ఏళ్ల తరబడి నిరీక్షణకు తెరదించుతూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న శెట్టిపల్లి భూ సమస్యను పరిష్కరించి వేల కుటుంబాలలో సంతోషం నింపిన కూటమి ప్రభుత్వానికి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో Tirupati M L A Arani Srinivasulu, TUDA chairman Dollars Diwakar Reddy, commissioner N Maurya, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడారు.
ఈరోజు మనం ఎంత గర్వంగా చెప్పుకోవాల్సిన దినం అంటే, ఎప్పుడు నలభై సంవత్సరాల నుంచి సుమారుగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి శెట్టిపల్లి ల్యాండ్స్లో ఇబ్బందులు ఎన్ని పడుతున్నారని పడుతున్నారు. రెండు వేల పద్నాలుగులో మా సార్ చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మొత్తం శెట్టిపల్లి ల్యాండ్స్ అన్నీ కూడా సర్వే చేసి ఇక్కడ ఉన్నట్టు వాళ్ళు కూడా ఏ ఇబ్బందులు రావద్దు, వీళ్ళందరూ బాగుండాలా, ఆ ఫార్మర్స్ కావచ్చు, రెసిడెన్షియల్ సైట్స్ కావచ్చు, వాళ్ళకు కూడా ఏదో ఒక న్యాయం చేయాలనేసి అని రెండు వేల పంతొమ్మిదిలో వన్ సెవెంటీ త్రీ జీవో తీసుకొని వచ్చారు. తీసుకుని వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు ఆ జీవోని ఐదు సంవత్సరాల పాటు ఈ వారం, రేపు వారం, ఎల్లుండి అని చెప్పి ఊరికే వాళ్ళు ఒకటి బిజినెస్ దాంట్లో చేసుకోవాలని అక్రమంగా రాంగ్ రూట్లో వాళ్ళంతా ఇంప్లిమెంట్ చేసుకోవాలని రకరకాలుగా ప్లాన్ చేసి ఐదు సంవత్సరాలు ప్రొలాంగ్ చేయడం జరిగింది. మళ్ళీ మా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరియు యువ నాయకుడు మా నారా లోకేష్ గారు పర్సనల్గా ఈ కేసును తీసుకొని నేను తుడా చైర్మన్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఫస్ట్ సైట్ విజిట్ పెట్టింది శెట్టిపల్లి ల్యాండ్. ఆ రోజే నేను మాట ఇచ్చాను అందరికీ, మూడు నెలల లోపల మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నేను క్లియర్ చేస్తాను, ఎంత కష్టమైనా దాని గురించి నేను చేస్తానని చెప్పి. నేను ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అప్పుడు ఉన్నటువంటి మా వీసీ మౌర్య గారు మేడం పక్కన కూర్చోబెట్టుకొని, ఎట్లా మేడం అసలు ఏంది, what is what what is happening అనేసి క్లియర్గా దాని గురించి ఒక డీటెయిల్ తెచ్చుకొని, దాని తర్వాత కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి కలెక్టర్ గారితో డీప్గా డిస్కస్ చేసి, మీకు ఎవరికి తెలియదు ఎన్నిసార్లు కలెక్టర్ గారిని విసిగిచ్చి ఉంటాను, నైట్ పది గంటలకి లేదా టెన్ థర్టీకి కూడా ఫోన్ చేసి ఏం సార్ క్యాబినెట్ శెట్టిపల్లి వస్తుంది, ఎట్లా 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 అనేసి అని. కానీ మూడు క్యాబినెట్లు మిస్ అయింది. ఎందుకంటే దానివల్ల కొన్నిగా లీగల్ కేసెస్ వల్ల, కొన్ని కోర్టు కేసెస్ వల్ల లేట్ అయింది. కానీ మొన్న లేట్ అయింది కూడా ఒక మంచిదైంది. ఏమంటే మన క్యాబినెట్లో ఫస్ట్ అజెండాలో మన ఫైల్ లేదు, మళ్ళా పెండింగ్ పడే పరిస్థితి వచ్చింది. ఆ రోజు రాత్రి లెవెన్ ఓ క్లాక్ వరకు కూడా కలెక్టర్ గారికి ఒక పదిసార్లు ఫోన్ చేశాం. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చి దాన్ని ఎట్లా చేయాలా, దీన్ని ఎట్లా చేయాలని చెప్పి సీఎం గారు, మీ రెవెన్యూ మినిస్టర్ గారు రంగా సత్యప్రసాద్ గారు, జయలక్ష్మి మేడం గారు, వీళ్ళందరూ కూర్చొని దీన్ని ఎట్లైనా సరే ఈ క్యాబినెట్ ఖచ్చితంగా మనం పెట్టాలా, ఏమైనా కానీ అని చెప్తే పద్దెనిమిది అంకణాలు మాత్రమే కొంతమందికి వస్తాను. దగ్గర దగ్గర తొమ్మిది వందల మంది, తొమ్మిది నైన్ హండ్రెడ్ చేంజ్ సమ్ పర్సన్స్కి పద్దెనిమిది అంకణాలు మాత్రమే సైట్ వస్తాను. సీఎం గారికి చెప్పాం, సార్ మనం అర్బన్లో చేస్తున్నాము, దాంట్లో కొంచెం పెంచితే బాగుంటుంది, వాళ్ళు ఇల్లు కట్టుకుని కూడా హ్యాపీగా ఉంటారు కదంటే ఏం చేద్దాం అన్నారు. సార్ మనం అందరికీ టూ సెంట్స్ ప్రకారం ఇస్తే బాగుంటుంది అంటే వెంటనే సీఎం గారు గో హెడ్ టేక్ డెసిషన్ అని చెప్పిన తర్వాత దానివల్ల మనకు ఒక ఏడు నుంచి ఎనిమిది ఎకరాల ల్యాండ్ గవర్నమెంట్ షార్టేజ్ వస్తుంది. మళ్ళీ కలెక్టర్ గారు కాల్ చేసాం, ఇట్లా ఉంది సార్ ఎట్లా చేయాలంటే, మళ్ళీ కలెక్టర్ గారు మళ్ళీ దాన్ని ఒకసారి డీటెయిల్గా ప్లాన్స్ అన్ని తెప్పించుకొని సరే ఎట్లైనా చేస్తాం మనం, ఖచ్చితంగా టూ సెంట్స్ అయితే ఇచ్చేద్దాం మనం అని చెప్పేసి అని ప్రభుత్వానికి దీనివల్ల సుమారుగా ఒక అరవై డెబ్బై కోట్ల రూపాయలు నష్టం వస్తానో కూడా, ల్యాండ్ షార్టేజ్ వస్తున్నా కూడా పర్వాలేదు, ప్రతి ఒక్కరు కూడా రెండు సెంట్లు భూమి మినిమం ఇచ్చే విధంగా జీవో తయారు చేయని చెప్పేసి అని అడిషనల్ ఎజెండాలో దీన్ని పెట్టి ఖచ్చి మళ్ళీ మార్నింగ్ ఆ రోజు మన క్యాబినెట్లో పాస్ చేయడం జరిగింది. ఈరోజు ఇదే భూమిని సుమారు రెండు వందల ఇరవై ఏడు ఎకరాల పై వరకు దీన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా డెవలప్ చేసి దీనిలో భాగంగా అరవై ఐదు ఎకరాల ల్యాండ్ని టుడాకి ఇవ్వటం జరిగింది. ఇప్పుడు అరవై ఐదు ఎకరాలు టుడా లేఅవుట్ వేసి దాన్ని వచ్చినటువంటి అమౌంట్తో ఈ ల్యాండ్స్ మొత్తం డెవలప్ చేయాలి. ఈ అంతా డెవలప్ చేసి ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువ టైం లేకుండా మీకు అందరికీ ఈరోజు ఇంకొక అదృష్టం ఏంటంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, మన యువ నాయకుడు నారా లోకేష్ గారు tirupati అంటే స్పెషల్ ఫోకస్లో ఉన్నాడు. That Settipalli land అనేది ఇన్ని సంవత్సరాలు ఉండాలి, ఇక్కడ ఉన్నటువంటి డివోషన్ ప్లేస్లో ఎవరు ఇబ్బంది పడవద్దు, అందరూ హ్యాపీగా ఉండాలని అంటున్నారు. అదేవిధంగా ఈరోజు ప్రస్తుతం ఉన్నటువంటి అధికారులు మనకన్నా ఎక్కువ వాళ్ళు కష్టపడుతున్నారు. మనం ఇంటికి రాత్రి ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు పడుకునేస్తే రాత్రి పదకొండు గంటలు పన్నెండు గంటలకు కూడా ఈ ఫైల్ స్టేటస్ ఏంది రిటర్న్ కంప్లీట్ చేయాలనే విధంగా ఉన్నారు. కాబట్టి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దీన్ని అన్నీ కూడా మేము సైట్స్గా వేసి ఫార్మర్స్కి థర్టీ సెవెంటీ రేషియోలో చెప్పిన విధంగానే, రెసిడెన్షియల్ ప్లాట్ వన్స్కి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ చెప్పిన విధంగానే దాంట్లో కూడా టూ సెంట్స్ లోపల ఎవరైతే ఉంటారో వాళ్ళకు టూ సెంట్స్ ఇస్తూ ప్లాన్స్ అంతా ఫాస్ట్ రెడీ చేసి వాళ్ళకి కావాల్సిన రోడ్లు, డ్రైన్స్, ఎలక్ట్రిసిటీ, కాంపౌండ్ వాళ్ళు మొత్తం డెవలప్ చేసి ఒక బ్యూటిఫుల్ రెసిడెన్షియల్ లేఅవుట్గా అత్యంత పెద్ద లేఅవుట్ tirupati చుట్టుపక్కల ఉండేదంటే ఒక శెట్టిపల్లె అనే విధంగా దాన్ని మేము మంచిగా బ్యూటిఫికేషన్ చేసి రూపుదిద్దామని చెప్పి కూడా ఈ press meet మూలంగా మీకు మాటిస్తున్నాను. కాబట్టి మీరు కూడా కొంచెం ఓపికగా ఉండండి. మీరు ఈ యొక్క మీకు జరిగేటువంటి మేలుని మీ జన్మలో ఎప్పుడు కూడా సరే మా అధినాయకుడు, మనందరి నాయకుడు, మనందరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు కానీ ఎప్పుడు కూడా మీరు మర్చిపోకుండా మీ యొక్క రుణాన్ని మీరు రాబోయే రోజులు ఎప్పుడు కూడా ఏ అవసరం వచ్చినా కూడా మీరు అందరూ కూడా పార్టీకి కూడా అండగా ఉండాలని చెప్పి కూడా నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీకు ఇదే కాకుండా ముందు ముందు కూడా ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా కొంచెం కూర్చొని మాట్లాడుకుంటే సాఫీగా సాల్వ్ అవుతాయి. ఎన్డీఏ కూటమి ఎప్పుడు కూడా బీద వాళ్ళ పక్కన నిలబడేటువంటి కూటమి ఎన్డీఏ కూటమి. సో ప్రజలకు ఎప్పుడు ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసేటువంటి పార్టీ Telugu Desam party. సో మీరందరూ కూడా హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ యొక్క సైట్స్ కావచ్చు, మీ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్స్ కావచ్చు, ఇవి మీకు హ్యాండ్ ఓవర్ చేసే కోసం ప్రయత్నం చేస్తాం. Thank you.
అదేవిధంగా రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా చాలా హెల్ప్ చేశారు ఇది క్లియర్ చేయడానికి. ముఖ్యంగా సుమారుగా పదమూడు వందలకు పైచిలుకు మందికి మినిమం మనం రెండు సెంట్లు ఇచ్చే పరిస్థితి ఇలా ఉంది. మిగతా వాళ్ళందరికీ కూడా రెండు సెంట్లు పైచిలుకు వస్తుంది. సుమారుగా రెండు వేల ఐదు వందల కుటుంబాలు, ఇంకా ఎక్కువే వస్తాయి, రెండు వేల ఐదు వందల కుటుంబాలు దీని ద్వారా లబ్ధి పొందుతారు. ఇప్పుడు మీరు అందరు చూసినట్టయితే అక్కడ శెట్టిపల్లిలో ఇప్పుడు మార్కెట్ వాల్యూ స్క్వేర్ యార్డ్కి ఇరవై వేల లెక్కన ఇరవై వేల చొప్పున ఉంది. దాని లెక్కను చూసుకున్నట్టయితే రెండు వందల ఇరవై ఏడు ఎకరాలకి సుమారుగా రెండు వేల కోట్లకు పైచిలుక అక్కడ ప్రాపర్టీ మనకు ఇప్పుడు రిజిస్ట్రేషన్స్కి ఓపెన్ అప్ అవుతుంది. అంత పెద్ద అంటే మనకి అక్కడ మార్కెట్ అందుబాటులోకి వస్తుంది. అదేవిధంగా టుడాకి అరవై ఐదు ఎకరాలు, గవర్నమెంట్కి తొంభై ఎకరాలు, ఇదంతా కూడా ఇప్పుడు ఓపెన్ అప్ అయ్యి ఇప్పుడు ఆ ఏరియా అంతా కూడా అభివృద్ధి చెందే పరిస్థితి. అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నాటి ప్రాబ్లం కూడా రిజాల్వ్ అవబోతుంది. సో జీవో కూడా నిన్న క్యాబినెట్ డెసిషన్ అయిపోయింది, రిజల్యూషన్ కూడా అయిపోయింది. ఈరోజు రేపు జీవో కూడా విడుదల అవబోతుంది. సో ముందు టుడా వాళ్ళు వాళ్ళ అరవై ఐదు ఎకరాల్లో వర్క్ స్టార్ట్ చేసుకొని విత్ ఇన్ వన్ మంత్ గ్యాప్లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాక్టివిటీస్ మనం టేకప్ చేయడం జరుగుతుంది. Next within th from today another thirty days, maximum forty డేస్లో మేబీ అక్టోబర్ ఫిఫ్టీన్త్ నాటికల్లా లాటరీ కూడా కంప్లీట్ చేసుకొని మనం ఒక ప్రోగ్రాం పెట్టుకొని అందరికి కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం గౌరవ మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మరియు రెవెన్యూ మంత్రివర్యుల చేతుల మీదుగా కూడా మనము పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా కంప్లీట్ చేసుకుంటాము. సో ఇదంతా కూడా ఈరోజు నిజంగా ఒకటి పొలిటికల్ will, రెండోది అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా కష్టపడ్డారు. వాళ్ళ ఎఫర్ట్ కూడా ఈరోజు మనం గుర్తు చేసుకోవాలి.
కార్పొరేషన్ బదిలీ అయ్యింది. మన ప్రభు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే అది ఆ భూముల్ని మళ్ళా మున్సిపాలిటీ నుంచి తుడాకు మార్చి ఒక సంవత్సరం కాలంలోనే ఈ ప్రక్రియ మొదలుపెట్టి దీనికి ఈరోజు ఈ ల్యాండ్ పూలింగ్లో శెట్టిపల్లి గ్రామంలో నివసించే ప్రజలందరికీ కూడా రెండు వేల నాలుగు వందల మందికి వాళ్ళ కల నెరవేరింది అనేసి కూడా ఈరోజు చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు ఆనందంగా ఉంటారు ఈరోజు. దానికి చొరవ తీసుకున్న కలెక్టర్ గారు, కమిషనర్ గారు, రెవెన్యూ సిబ్బంది అందరూ కూడా, రాజకీయ నాయకులు మొత్తం మంది కూడా ఒక పాజిటివ్గా ఆలోచించి గ్రామస్తులకు న్యాయం జరగాలి, ఎప్పటి నుంచో వంద వంద ఇరవై ఏళ్ల సమస్య ఇది పరిష్కరించాలని ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని చేసి ఈరోజు నిన్న క్యాబినెట్ మీటింగ్లో పెట్టి ఇవన్నీ అప్రూవల్ చేయడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి చాలా thanks చెప్పాలి. వాళ్ళ చొరవతో ఎంత ఫాస్ట్గా జరిగిందనుకుంటే అంత ఫాస్ట్గా జరిగింది. వాళ్ళకు thanks చెప్పాలి. దానికంటే ముఖ్యంగా దీన్ని ఇంప్లిమెంట్ చేసిన అధికారులు మన కలెక్టర్ గారు, కమిషనర్ గారికి కూడా thanks చెప్పుకుంటూ, ఏది ఏమైనా అల్టిమేట్గా శెట్టిపల్లి గ్రామస్తులకు ఈరోజు లబ్ధి జరిగింది అని తెలియజేయడానికి కోసం ఈరోజు పెట్టాం. నిన్న క్యాబినెట్ మీటింగ్లో అప్రూవల్ అయింది. ఈరోజు దాన్ని ఇంప్లిమెంట్ కూడా చేయడం తొందరలోనే అవుతాయి. ఇవన్నీ కూడా తుడాలో లేఅవుట్లు వేసి అక్కడ సిఆర్ఎస్లో ఉండే వాళ్ళకు కూడా న్యాయం చేసి అక్కడ
నిన్న కేబినెట్ సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారు, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడాను మా పరిస్థితులన్నింటినీ కూడా ఆలోచన చేసి మా జీవోని ఆమోదించినందుకు మాకు మూడు వేల మంది తరపు వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అట్లాగే మా ఎమ్మెల్యే గారు ఆర్ఎం శ్రీనివాసులు గారు మరియు జిల్లా కలెక్టర్ గారు, తుడా చైర్మన్
చెట్టుపల్లి ఐదు మంది, నలుగురిలో ఐదు ఐదు మందితో నలుగురితో పెండింగ్ ఉంది.
వాళ్ళకి వాళ్ళకి భూమి రిజర్వ్ చేశాం.
దివాకర్ రెడ్డి గారు చాలా అద్భుతమైన కృషి చేసి మాకు జీవో తెప్పించడం బాగా కృషి చేసి మాకు జీవో తేవడం అనేది మాకు చాలా ఆనందకరం, చాలా సంతోషకరం.
వన్ మంత్ ఎప్పుడు ఎప్పుడు
ఈ రోజుతో మా సమస్య ఒకప్పుడు చివరి దశకు వచ్చేసింది. ఇంకా ఇంకా మాకు అలాట్మెంట్ చేయడమే వాళ్ళని ఇప్పుడు అధికారులు కానీ ఎమ్మెల్యే గారు కానీ చైర్మన్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి మాకందరూ కూడా ఆనందం ఉంది. వీళ్ళకి పేరు పేరున ఎమ్మెల్యే గారికి, తుడా చైర్మన్ గారికి, కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి అందరికీ శెట్టిపల్లి తరఫున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. రెండు మూడు వేల మంది గత ముప్పై నలభై యాభై సంవత్సరాల పాటు మాకు సెటిల్మెంట్ కోసం ఎన్నో రోజులు తిరగడం జరిగింది. నిన్న కేబినెట్ సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారు, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడాను మా పరిస్థితులన్నింటినీ కూడా ఆలోచన చేసి మా జీవోని ఆమోదించినందుకు మాకు మూడు వేల మంది తరపు వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అట్లాగే మా ఎమ్మెల్యే గారు ఆర్ఎం శ్రీనివాసులు గారు మరియు జిల్లా కలెక్టర్ గారు, తుడా చైర్మన్
చెట్టుపల్లి ఐదు మంది, నలుగురిలో ఐదు ఐదు మందితో నలుగురితో పెండింగ్ ఉంది.
వాళ్ళకి వాళ్ళకి భూమి రిజర్వ్ చేశాం.
దివాకర్ రెడ్డి గారు చాలా అద్భుతమైన కృషి చేసి మాకు జీవో తెప్పించడం బాగా కృషి చేసి మాకు జీవో తేవడం అనేది మాకు చాలా ఆనందకరం, చాలా సంతోషకరం.
వన్ మంత్ ఎప్పుడు ఎప్పుడు?
ఈ రోజుతో మా సమస్య ఒకప్పుడు చివరి దశకు వచ్చేసింది. ఇంకా ఇంకా మాకు అలాట్మెంట్ చేయడమే వాళ్ళని ఇప్పుడు అధికారులు కానీ ఎమ్మెల్యే గారు కానీ చైర్మన్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి మాకందరూ కూడా ఆనందం ఉంది. వీళ్ళకి పేరు పేరున ఎమ్మెల్యే గారికి, తుడా చైర్మన్ గారికి, కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి అందరికీ శెట్టిపల్లి తరఫున మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ.
గారు వీళ్ళందరూ కూడా వీళ్ళ పాత్ర పోషించారు. వీళ్ళందరికన్నా మాకు మా గురించి గతంలో బాలాజీ కలెక్టర్ గారు కావచ్చు, ప్రజెంట్ ఇప్పుడున్న కలెక్టర్ గారు కావచ్చు, చాలా వరకు మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మీ మీద చాలా కేసులు ఉన్నాయి, చాలా భూములకు సంబంధించి ఆ కేసులకి నేను సమాధానం చెప్పలేకపోతున్నాను, మేము చేయాలనుకున్నా కానీ పైనుంచి ఒత్తిడి వేరే రకంగా ఉందని చెప్పేసి చాలా వరకు మొన్న కూడా సార్ చెప్పడం జరిగింది. ఒకటి మాత్రం వాస్తవం అంటే ఈ పొద్దు శెట్టిపల్లి సమస్య పరిష్కరించారంటే అందరిని ఒప్పించి కలెక్టర్ గారు మా వైపు నుంచి నిలబడి మా కోసం చాలా వరకు ఆయన ఆలోచించి పేదల కోసం, ఎందుకంటే చాలా మంది కూడా ఆలోచిస్తారు పెద్ద ప్లాట్ వాళ్ళు ఒక పక్క, చిన్న ప్లాట్ వాళ్ళు ఒక పక్కని, కానీ చిన్న ప్లాట్ వాళ్ళ పక్క ఎక్కువ శాతం ఆయన ఆలోచించి చిన్నోళ్ళకి న్యాయం చేయాలా, పెద్ద పెద్ద వాళ్ళు ఏదో రకంగా డెవలప్ అవుతారని చెప్పి ఆయన చాలా వరకు దాన్ని పదే పదే ఆయన ఆలోచించి మమ్మల్ని అందరూ కూడా అటు తుడా చైర్మన్ గారిని, ఎమ్మెల్యే గారిని, మిగతా వాళ్ళని పైనుంచి మినిస్టర్ గారిని అందరినీ కూడా ఒప్పించి మాకు తీసుకురావడానికి ప్రధానంగా కలెక్టర్ గారు పోషించారు. మాకు వారికి ముందుగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు త్వరలో ఇప్పుడు ఏదైతే చెప్పారో రేపు లేఅవుట్లు కూడా త్వరగా ఇచ్చేస్తే మాకు బాగుంటుందని చెప్పేసి ఆశిస్తున్నాం. ఒకటి రెండు సర్వే నెంబర్లకు సంబంధించి కొంచెం ప్రొసీడింగ్ రావాల్సినటువంటి వాటికి కూడా.